ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధి విధానాల గురించి మనందరూ కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అన్నదాత సు సుఖీభవ ఏదైతే మాట ఇచ్చామో, కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తాలూకా వాటా ఇస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు ఫిబ్రవరి నెలలో చెప్పడం జరిగింది. అదే మాట మీద కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వేల రూపాయలకి మొదటి విడతగా ఐదు వేల రూపాయలు జత కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో పడడం, అంతేకాకుండా ఎవరైతే రైతులు సాగు చేసుకుంటున్నారో, ఫారెస్ట్ ల్యాండ్ సాగు చేస్తున్నారో వాళ్ళకి అర్హ అర్హత కల్పించడం, అలాగే టెనెంట్ సర్టిఫికేట్ తీసుకొచ్చి ఎవరైతే ఇస్తారో వాళ్ళకి మొదటి విడత మొదటి విడత రెండో విడత కలిపి రెండో విడతలు ఇస్తామని మాట చెప్పడం, అంతేకాకుండా ఎవరైతే ఇనాందారు ల్యాండ్స్ ఉన్నాయో వాటిని కూడా పరి పరి కలుపుకొని వాటిని కూడా ఇవ్వడం, ఏదైతే చెప్పామో అదే ప్రాధాన్యతతో ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున స్త్రీ శక్తి మహిళల కోసం ఫ్రీగా బస్సు ఇచ్చి మహిళల తాలూకా అభ్యున్నతి కోసం, మహిళల తాలూకా ఆర్థిక అభివృద్ధి కానీ లేకపోతే వాళ్ళకి సొంత అవసరాలు కానీ ఏవైనా ఉంటే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకి మంచి పరిస్థితి ఉంటుందనే ఒక భావనతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు స్త్రీ శక్తిని పెద్ద ఎత్తున లాంచ్ చేయడం జరుగుతుంది. అందులో కూడా మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ బస్సెస్కి ఎలిజిబిలిటీ క్రియేట్ చేశారు. సుమారు డెబ్బై శాతం బస్సులు ఎలిజిబిలిటీ క్రియేట్ చేశారు. ఎక్కడైతే ఆపరేషన్స్కి ఇబ్బంది వస్తుందో, ఒక non stop bus limited seats ఉంటాయి కాబట్టి అలాంటి పరిస్థితుల్లోనే అక్కడ అర్హత కల్పించలేదు. కానీ మిగతా బస్సెస్ అన్నింటిలో కూడా స్టేట్ వైడ్ తిరగడానికి అవకాశం కల్పిస్తూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో అదే మాట ప్రాధాన్యతతో ఈరోజు స్త్రీ శక్తి పెద్ద ఎత్తున రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున లాంచ్ చేయడం జరుగుతుంది. సూపర్ సిక్స్ పథకాల్లో గడిచిన సంవత్సరం కాలంలో అన్ని విధాలుగా ప్రభుత్వం ఏ రకంగా అయితే చేస్తామన్నామో, పెన్షన్ పెంపు కానీ, పెన్షన్ పెన్షన్ ఎరియర్స్తో మూడు నెలల ఎరియర్స్తో పేమెంట్ ఇవ్వడంలో కానీ, డిజేబిలిటీకి మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం కానీ, ఎవరైతే మెడికల్ పెన్షన్స్ వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేలు చేయడం కానీ, మంచానికి పరిమితమైనటువంటి యాక్సిడెంట్ విక్టిమ్స్ కానీ, పెరాలసిస్ పేషెంట్స్ కానీ వాళ్ళకి ఐదు వేల నుంచి పదిహేను పదిహేను వేలు చేయడం కానీ ఈరోజు తూచా తప్పకుండా మొదటి సంతకంలోనే ఇవ్వడం జరిగింది.
అంతేకాకుండా తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, గ్యాస్ సిలిండర్స్ ఇవ్వ ఇస్తామని చెప్పాము, దీపం టూ అది కూడా ఇవ్వడం జరిగింది. రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున స్త్రీ శక్తి కూడా ఇవ్వడం జరుగుతుంది. గడిచిన సంవత్సర కాలంలో అటు అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు కింద తీసుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన కూటమి ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం మీద గడిచిన సంవత్సర కాలంలో రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో కానీ, వెళ్ళిపోయినటువంటి పెట్టుబడులు మళ్ళీ పిలిపించి మాట్లాడి తీసుకురావడంలో కానీ, గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి కలవరచడం కానీ, స్కూల్స్ని బా రిపేర్ బాగు చేయడంలో కానీ, స్కూల్స్ తాలూకు అభ్యున్నతికి, పిల్లల అభ్యున్నతికి ఏ రకంగా చేయాలన్నా కానీ, ఇవన్నీ సంవత్సర కాలంలో చేయడం జరిగింది. పాలసీస్ సుమారు పదిహేను పాలసీస్ ఈరోజు ఇండస్ట్రీ పాలసీస్ ఏ రాష్ట్రానికి లేవు. ప్రతి ప్రతి పాసిబిలిటీ ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్ పాలసీస్, పాసిబిలిటీ ఉన్న ప్రతి అంశం మీద కూడా ఈరోజు ఒక పాలసీ గైడ్లైన్స్ రిలీజ్ చేస్తూ ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించడం చేయడం జరుగుతుంది ప్రభుత్వం. ఈరోజు ఆ ప్ర ఈరోజు ఎంత ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో ఒక ప్రజలకి మేలు చేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే విడిపోయిన ఆంధ్రప్రదేశ్ కోల్పోయిందో అది మళ్ళీ నిర్మాణించాలి, ఆంధ్ర యువ యువతకి భవిష్యత్తు కల్పించాలి, యువత ఈరోజు ఇక్కడ చదువుకున్న విద్యార్థికి ఇక్కడ ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే దాని మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ట్వంటీ ల్యాక్స్ జాబ్స్ అని ఒక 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 క్యాబినెట్లో ఒక ఒక ఆరుగురు మంత్రులకి ఒక సబ్ కమిటీ ఫామ్ చేసి నిత్యం ఒక నెల రోజుల్లో ఒకసారి రివ్యూ చేసుకొని ఈరోజు ముందుకెళ్తున్నట్టు తరుణం ఈరోజు. సో ఇవన్నీ ఎందుకు చెప్పుకోవాలంటే ప్రభుత్వం చాలా సింపుల్గా ఈరోజు అన్నదాత సుఖీభవ ప్రోగ్రాం ఉంది. చాలా సింపుల్గా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పొలంలో పెట్టి రైతులందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో మంచి చెడు మాట్లాడుకొని ఈరోజు అన్నదాత సుఖీభవ చాలా సునాయాసంగా హ్యాపీగా రైతులందరికీ కూడా పలకరించుకొని మాట్లాడడం జరిగింది. గతంలో ఎప్పుడైనా అలా చూసామా? గతంలో పెట్టాలంటే పెద్ద పెద్ద పరదాలు కట్టుకొని, డయాసులు కట్టుకొని, డ్వాక్రా సంఘాలు ఉమ్మల్ని వేలాది వేల మందిని తీసుకొచ్చి దాన్ని ఒక అట్టహాసంగా ఒక స్కీమ్ లాంచ్ చేయాలంటే అట్టహాసంగా చేయడం ఈ రకంగా ఉండేది. కానీ ఇప్పుడు ఎవరికి ప్రజలకు భారం పడకుండా, ప్రజలకు ఇబ్బంది పడకుండా సింపుల్గా ఒక గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు పిలిపించి వాళ్ళ మధ్యలో ఈవెంట్ పెట్టి చాలా సింపుల్గా ప్రజలతో ఉంటూ ప్రజలతో మాట్లాడుతూ ఆ లిమిటెడ్ పీపుల్ అయినా ఈరోజు ఒక గ్రామంలోకి వెళ్తే ఆ పది మంది మహిళ రైతులు కానీ, ఆ పది మంది పెన్షనర్స్ కానీ వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకొని వాళ్ళతో మాట్లాడడం, అక్కడే ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు తీర్చడం, అంతేకాకుండా ఆ గ్రామంలో పీ ఫోర్ విధానాన్ని విధానాన్ని కూడా అమలు చేయడానికి ఏ రకంగా చేయాలన్న దాని మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ప్రపంచంలో ఎక్కడా లేదు పీ ఫోర్ విధానం. చాలామందికి విధి విధానాలు తెలియదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ముందు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ముప్పై సంవత్సరాల క్రితం IT గురించి చెప్తే అపోజిషన్ వారు హేళన చేశారు. ఈరోజు హైదరాబాదు ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి నగరం. అది దేశంలో పెర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎక్కడెక్కడ వస్తుందంటే అది Hyderabad. Average per capita income దేశంలో ఎక్కడ ఉందంటే highest average per capita income పది లక్షలు పెర్ క్యాపిటల్ ఇన్కమ్ హైదరాబాద్ నగరం. ఆ నగరాన్ని నిర్మించి ముప్పై సంవత్సరాల క్రితం ఆయన కార్యాచరణ చేశారు కాబట్టి ఈరోజు ఆ నగరం ఆ రకంగా తయారైంది. అటు ఫార్మా ఇండస్ట్రీ అవ్వచ్చు, బయో బయోటెక్నాలజీ అవ్వచ్చు, డిఫెన్స్ సెక్షన్ అవ్వచ్చు, IT section అవ్వచ్చు, ఇవన్నీ కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ఒక ల్యాండ్ కల్పించి ఆ విధి విధానాలు పాలసీలు డిఫైన్ చేయబట్టే ఆ రోజు ఆయన కార్యాచరణ చేశారు కాబట్టి ఆ రకంగా ఈరోజు ఈ ముప్పై సంవత్సరాల తర్వాత ఇలాంటి పరిస్థితి హైదరాబాద్ నగరానికి వచ్చింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నవన్నీ కూడా భవిష్యత్తును ఉద్దేశం చేసి భవిష్యత్ భవిష్యత్తును ఉద్దేశించి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా ఉండాలి అనే రాష్ట్రాన్ని మొత్తం కూడా డివిజన్స్ కింద డివైడ్ చేసుకొని ప్రతి డివిజన్లో కూడా అభివృద్ధి చెందాలి, ప్రతి డివిజన్లో కూడా ఎంప్లాయ్మెంట్కి అవకాశాలు రావాలి, లేకపోతే పారిశ్రామికలు పెట్టుకోవడానికి వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి అనేది ప్రధానంగా ఆయన ఒక డివిజన్ చేసుకొని రాష్ట్ర ప్రభు రాష్ట్రాన్ని అంతా కూడా అభివృద్ధి బాటలో తీసుకెళ్తూ అమరావతిని కూడా క్యాపిటల్ కూడా ఎవరికీ తక్కువ లేకుండా మన మన రాష్ట్రానికి కూడా ఒక అద్భుతమైన క్యాపిటల్ ఉంది, భవిష్యత్తులో అది కూడా ఒక పెద్ద క్యాపిటల్ అవ్వబోతుంది అనే దాని మీద ఎక్సైజ్ చేస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ఏకతాటిగా పరిపాలన చేస్తున్నారు. మరి అలాంటి తరుణంలో నిన్న బొత్స సత్యనారాయణ గారు ఏవో విమర్శలు చేస్తున్నారు. ఆయన ఏదో పరిపాలన గురించి హేళన చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఆయన గత ప్రభుత్వంలో ఈ మధ్య మనం ఎక్కువ ప్రెస్ మీట్లు చూస్తున్నాం. ఆయనవి గతంలో అధికారంలో వాళ్ళు ఉన్నప్పుడు ఆయన మంత్రిగా వ్యవహరిస్తున్నప్పుడు అసలు ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టారు? అసలు ఆయనకు మాట్లాడేదానికి ఆయన ప్రభుత్వం అవకాశం ఇచ్చిందా? ఎవరో విజయసాయి రెడ్డి వచ్చి ఉత్తరాంధ్ర గురించి మాట్లాడడం విన్నాం కానీ ఎప్పుడైనా ఈయన వచ్చి మాట్లాడడం విన్నామా? ఈరోజు ఆయన ఏదో ముందు ముందును పెట్టి ఆయనతో మాట్లాడిస్తున్నారేమో కానీ బట్ అసలు ఆయనకి నిజంగా గత ప్రభుత్వంలో ఆయన ఇంపార్టెన్స్ ఏంటి? ఆయన ఎక్కడ పనిచేశారు? మన ఉత్తరాంధ్ర అభివృద్ధి పట్ల ఆయన ఏమైనా పని చేయగలిగారా? ఈరోజు స్పీకర్ గారు ఒక ఆయన మీద ఒక అపవాదం వేస్తే గంటా శ్రీనివాస్ గారు స్పీకర్ గారి మీద ఆయన వెంటనే రియాక్ట్ అయ్యి గవర్నర్ గారికి లేఖ రాసి నా మీద దర్యాప్తు చేయండి అని చెప్పి దాని మీద ఇష్యూ మీద చెప్పారు. That is what the leader, అది లీడర్షిప్. ఆ లీడర్షిప్లో ఆయన ఖచ్చితం నేను తప్పు చేయలేదు, మీరు దర్యాప్తు చేసుకోండి అని ఆయన చెప్పగలిగారు.
గతంలో మీ మీద కూడా చాలా ఆరోపణలు వచ్చాయి బొత్స సత్యనారాయణ గారి మీద. ట్రాన్స్ఫర్స్ ఇష్యూస్ అవ్వచ్చు, బైజూస్ ఇష్యూ బైజూస్ ఇష్యూస్ అవ్వచ్చు, ట్యాబ్స్ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే ఎడ్యు ఎడ్యుకేషన్ రంగంలో చాలా ఆరోపణలు వచ్చాయి ఆయన వ్యవహరించినటువంటి మంత్రి శాఖలో. మరి ఆయన ఎందుకు దర్యాప్తు చేయమని రాయలేకపోయారు? ఈరోజు ఒక అధికారంలో ఉన్నటువంటి నాయకుడు ఒక అపవాదం వస్తే నా మీద దర్యాప్తు చేసుకోమని గవర్నర్ గారికి రాశారు. అది అప్రిషియేట్ చేయాలి. అది చేయకుండా ఏదో ప్రభుత్వం మీద మచ్చ చేసుకొని ఏదో తప్పుడు మాటలు ఆడితే ప్రజలు ఎవరు నమ్మబోరు. పాతిక సంవత్సరాలు, పాతిక నుంచి ముప్పై సంవత్సరాలు ఈ విజయనగరం జిల్లాలో మీరు లీడర్షిప్ చేశారు. మీరు మీ కుటుంబ సభ్యులు, మీరు మీ కుటుంబ సభ్యుల్ని నాయకుల కింద తయారు చేసుకున్నారు. కానీ విజయనగరం ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో గారు మీరు విఫలమయ్యారన్న సంగతి నేను తెలియజేసుకుంటున్నాను. ప్రతి టర్మ్ ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క కొత్త వాళ్ళ కుటుంబ సభ్యుడు కొత్త ఎమ్మెల్యే అవుతూ ఉన్నారు. కానీ అసలు ఇక్కడ ఉత్తరాంధ్రలో లీడర్షిప్ ఎస్టాబ్లిష్ చేయడంలో కానీ, ఉత్తరాంధ్రలో అభివృద్ధి చేయడంలో కానీ వాళ్ళు వైఫల్యం చెందారు. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఈరోజు ప్రజల మధ్యకు వచ్చేసి ప్రభుత్వం మీద విమర్శ చేసే పరిస్థితి మీకు ఏ అధికారంతో వచ్చారని కూడా మేము అడుగుతున్నాం. గత గవర్నమెంట్లో మీరు మంత్రిగా వ్యవహరించినప్పుడు మీరు ఎన్నిసార్లు ప్రెస్లోకి వచ్చారు? మీరు ప్రెస్లో మాట్లాడడానికి మీకు అవకాశం ఎక్కడ వచ్చింది? విజయసాయి రెడ్డి మాట్లాడేవాడు, ఈ ప్రాంతం అంతా కూడా విజయసాయి రెడ్డి పరిపాలన చేశాడు. మీరు ఎందుకు ఆయన మీద ఎందుకు ఎంక్వైరీ చేయమని చెప్పరు? ఆయన మీద కూడా బోరు ఆరోప బోర్డులోని ఆరోపణలు వచ్చాయి కదా. నేను ఎందుకంటున్నానంటే ఈరోజు ఒక ఉన్నతమైన నాయకత్వం పూర్తి స్థాయిలో ట్రాన్స్పరెంట్గా అధికారం నడుస్తున్నప్పుడు ఈరోజు ఒక అపవాదం ఒక నాయకుడి మీద వచ్చినప్పుడు ఆయన స్వ స్వయంగా లేఖ రాసి నా మీద ఉంటే ఎంక్వైరీ చేసుకోమని చెప్తే దాన్ని మీరు చెప్పాలి. మళ్ళీ అదేదో అంటారు ఆయన, మేము చెప్పాం కాబట్టి సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని. మీరు చెప్పారు కాదు, మేము మాట ఇచ్చాం, మేము ఫిబ్రవరిలో చెప్పాం, మేము షెడ్యూల్ ఇచ్చాం. అన్నదాత సుఖీభవ ఎప్పుడు పడుతుంది అనేది క్లారిటీకి ఇచ్చాం. తల్లికి వందనం ఎప్పుడు పడుతుంది అనేది క్లారిటీ ఇచ్చాం. స్కూల్ మొదలైనప్పుడు తల్లికి వందనం పడుతుంది అనేది మేము డేట్ ఇచ్చాం. ఎప్పుడో పండగ అప్పుడు సంక్రాంతి ఫిబ్రవరిలోనే మేము డేట్ ఇచ్చాం. మీరేదో చెప్పారని మేమేదో ఇచ్చామని చెప్పడం అనేది హాస్యాస్పదం. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు పరిపాలన అనేది కేంద్రీకృతం చేస్తూ అభివృద్ధిని కూడా ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఏ ప్రాంతం కూడా నష్టపోకూడదని అన్ని రకాల అన్ని రకాల అభివృద్ధి కూడా ఈరోజు ఉత్తరాంధ్రకు కూడా వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ. ఆర్సెలర్ మిట్టల్ అవ్వచ్చు, ఎన్టీపీసీ హైడ్రోజన్ ప్లాన్ ఇది అవ్వచ్చు, bulk drug Nakkapalli bulk drug అవ్వచ్చు, రేపు మూలపేటలో మూలపేటలో వచ్చినటువంటి ఇండస్ట్రీస్ అవ్వచ్చు. మరి అంతే అంతకని అన్నిటికన్నా పెద్దది ఏంటంటే మన స్టీల్ ప్లాంట్ని ఉంచుకోగలిగాం.
గత ప్రభుత్వంలో స్టీల్ ప్లాంట్ గురించి మీకు అసలు మాట్లాడే పరిస్థితి లేదు. స్టీల్ ప్లాంట్ని ఈరోజు రివైవ్ చేసి పదకొండు వేల కోట్ల రూపాయలు ఈరోజు రుణాల కింద మనకి స్టీల్ ప్లాంట్ ఉంచడానికి ఉంచుకోవడానికి అవకాశం వచ్చింది. దాన్ని ఏ రకంగా రివైవ్ చేయాలో కూడా కార్యాచరణ చేస్తున్నారు. మరి అవన్నీ అప్రిషియేట్ చేయడం మానేసి మీరు ఏదో ఒక అపోజిషన్లో ఉన్నారు కాబట్టి ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడి ప్రస్తుతానికి ప్రెస్ మీట్ పెట్టడం ఎంతవరకు భావ్యో మీరే అర్థం చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాను.